మహాకవి శ్రీ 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 గుర్రం జాషువా గారి జయంతిని పురస్కరించుకొని ఆయన రాసినటువంటి పద్యాల్లో ఒక పద్యం నాదైన శైలిలో. ఈ భూమిని ఏమని వర్ణింతును, ఎంతని వర్ణింతును, ఎందరెందరో మహానుభావులు ఈ భూమిలోనే. ఇచ్చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పులలోన కరిగిపోయే. ఇచ్చోటనే భూములేలు రాజన్యుని అధికార ముద్రికల్ అంతరించే. ఇచ్చోటనే లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు గంగలో కలిసిపోయే. ఇచ్చోటనే ఎట్టి పేరెన్ని గంగన్న చిత్రలేఖకుని కుంచెయ నశించే. ఇది పిశాచులతో నిటాలేక్షణుండు గజ్జె కదిలించియాడు రంగస్థలంబు. ఇది మరణదూత తీక్షణమై దృష్టులొలయ అవని పాలించు భస్మ సింహాసనంబు. మహానుభావుడు గుర్రం జాషువా గారికి ఆయన జయంతి సందర్భంగా నా తరపునటువంటి ఘనమైనటువంటి నివాళి.